Welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఓన్లీ బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తానండి. దానికోసం అయితే మనం బ్లౌజ్ పీస్ వచ్చేసి రెండు మడతలుగా ఫోల్డింగ్ అనేది చేశాను. తర్వాత నేను నడుము లూజ్ అనేది పెడుతున్నానండి. చూడండి, నేనైతే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే నడుము అనేది మార్కింగ్ వేశాను. మీరు చూడండి, నేనైతే మీకు అర్థమయ్యేలాగే నేను చూపిస్తున్నాను. నడుము లూజ్ ఎక్కడుందనేది మన ఫిట్టింగ్ మొత్తం మార్కింగ్ అనేది వేసాను. తర్వాత మన కుట్లలోకి వస్తుంది కదా, అక్కడ కూడా మార్కింగ్ అనేది వేశాను. తర్వాత పొడవు అనేది తీసుకుంటున్నానండి. పొడవు వచ్చేసి 12.5. ఇదిగో చూస్తున్నారు కదండి, మీకు కనిపిస్తుంది. 12.5 పొడవు అనేది నేను తీసుకున్నాను ఈ బ్లౌజ్కి. ఇదిగోండి, స్కేల్ తీసుకొని మనం లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలన్నమాట. మొత్తం అనేది అలా లైన్ వేసుకోవాలండి. మీకు అర్థం అవ్వాలని లైన్స్ వేస్తున్నాను. మళ్ళీ ఇవతల వచ్చేసి లైన్ వేస్తున్నా. ఆ మధ్యలో మనకి ఫిట్టింగ్ కొలత అనమాట. తర్వాత పై వైపు కూడా నేను మార్కింగ్ అనేది వేస్తున్నానండి. మన ఛానల్లో ముందు పాట ఆల్రెడీ చూపించేది వెనకల పార్ట్ అనమాట. ఓకేనా? కింద కూడా మార్కింగ్ అనేది వేసాను. ఇక్కడ కూడా మీకు మార్కింగ్ అనేది వేసాను. ఎందుకంటే కింద వచ్చేసి ఆ కొంచెం కుట్లలో పోతే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇదిగోండి, 12.5 ఉంది మొత్తం. ఓకేనా? 12.5 ఉంది. మనకు కావాల్సి వచ్చేసి 12ఏనండి. 12 కూడా అవసరం లేదు మనకి, 11.5 కావాలి. అందుకనే 11.5 అంటే 1 ఇంచు కుట్లలోకి తీసుకున్నాను. అలాగే లూజ్ వచ్చేసి, లూజు కూడా ఇక్కడ మార్కింగ్ అనేది వేస్తాను చూడండి. అసలు మొత్తం లూజ్ ఎంత తీసుకున్నాను అనేది నేను ఇక్కడ మీకు వివరంగా అయితే చూపిస్తున్నాను. 10.5 తీసుకున్నాను లూజ్ అనేది మొత్తం. ఓకేనా? 10.5 అనమాట లూజు తీసుకుంది. మన కుట్లలోకి అన్ని పోంగా 10.5. అలాగే మనకు ఫిట్టింగ్ కొలత అనేది ఇక్కడికి రావాలి. ఓకేనా? ఫిట్టింగ్ కొలత అనేది కూడా మీకైతే చూపిస్తాను, మార్కింగ్ అనేది వేస్తాను చూడండి. తర్వాత నడుము వచ్చేసి మనకి ఎట్లయినా క్రాస్ అనేది మనం కుట్టు వేస్తాను కాబట్టి మార్కింగ్ అనేది వేసేసాను అనమాట. దాని తర్వాత షోల్డర్ తీసుకోవాలి, తర్వాత ప్రక్క మెడ తీసుకోవాలి. కాబట్టి ఫస్ట్ అయితే ప్రక్క మెడ తీసుకున్నాను, తర్వాత షోల్డర్ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు చంక అనేది తీసుకుంటున్నానండి. నేను చంక వచ్చేసి నెక్కు, షోల్డర్ అన్నీ ఎంత తీసుకున్నానో మీకు చూపిస్తా. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ నెక్ 8 తీసుకున్నాను. ఇప్పుడు స్కేల్ తీసుకున్నాను. స్కేల్ తీసుకొని మనం ఇప్పుడు బాక్స్ టైప్ అనేది మనం చంక అనేది మార్కింగ్ అనేది వేస్తున్నాను. సేమ్ అండి, మనం కిందికి పైకి అనేది మార్కింగ్ వేయకూడదు. మనం మార్కింగ్ వేసుకున్న తర్వాత కరెక్ట్గా గుర్తుల ప్రకారం మనం ఇలా పలక షేప్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా అనేది వస్తుంది మెజర్మెంట్లు, బ్లౌజ్ మెజర్మెంటు. ఇప్పుడు చంక ఎంత తీసుకున్నాను అనేది మీకు ఇక్కడ, ఓకేనా? 5.5 తీసుకున్నానండి. తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి 8 తీసుకున్నాను మీకు. ఇదిగోండి, అది వచ్చేసి వీప్ అంటారు కదా, నా మెడ కింది భాగం అనమాట. 4 రావాలా మనకు అక్కడ.
4 అనేది రావాలి కాబట్టి అక్కడ మార్కింగ్ అనేది వేసాను. తర్వాత రౌండ్, తర్వాత షోల్డర్ ఎంత తీసుకున్నాను వచ్చేసి 3 షోల్డర్ అనేది కూడా మార్కింగ్ అనేది వేసాను. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు అడగండి, మామూలుగా కామెంట్ చేయండి. నేనైతే కటింగ్ అనేది చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి సైడ్ కట్ చేసేసాను. తర్వాత నెక్ అనేది కట్ చేస్తున్నాను. మొత్తం ఇదిగోండి ఇలాగా నీట్గా జాగ్రత్తగా చేసుకోవాలండి. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ల ప్రకారం నేనైతే కటింగ్ చేస్తున్నాను. నాకు స్టిచ్చింగ్కి వచ్చిన బ్లౌజ్ ప్రకారం ఇలాగే వస్తుంది అనమాట. ఇదిగోండి పైన వచ్చి కుట్లలోకి, కింద కుట్లలోకి. ఓకేనా? మీకైతే కనిపిస్తుంది కదా, అదంతా కుట్లలోకి పోయిన తర్వాత మనకు ఫిట్టింగ్ కొలత అనేది అంత వస్తుంది కరెక్ట్గా. మనకి ఏదైతే కావాలో అంతే వస్తుందండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. మీకు ముందు పార్ట్ కావాలన్నా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. దేనికి దానికైతే మీకు నెంబర్స్ మార్కింగ్ అనేది వేసానండి. మీకు ఏదన్నా ఇంకా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. టైలరింగ్ ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళకి మన ఛానల్ చాలా ఉపయోగపడుతుందండి. చాలా వీడియోస్ ఉన్నాయి. ఓకే, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.